ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజు జరుపుకుంటాం. ఈ ఏడాది జూలై ఇరవయో తేదీ శనివారం గురు పౌర్ణమి. మర్నాడు అంటే జూలై ఇరవై ఒకటో తేదీన పౌర్ణమి స్నానం, దానం మొదలైనవి చేయాలి. దాన ధర్మాలు చేయడం కూడా శుభప్రదం. ఈ సమయంలో ప్రజలు తమ పూర్వీకులకు నివాళులర్పిస్తారు. పితృతర్పణ విడిచి దానాలు చేస్తారు. సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం ఆషాఢ పౌర్ణమి రోజు చేసే స్నానం, దానాల వలన పాపాలు నశిస్తాయి, పుణ్యం లభిస్తుంది. ఆ రోజున మహాభారతాన్ని మానవాళికి అందించిన వేదవ్యాసుడి జన్మదినోత్సవం. గురువు పట్ల కృతజ్ఞతలు తెలియజేయాలి. గురు బోధించే జ్ఞానం, మార్గదర్శకత్వం కోసం గౌరవించే సందర్భమే గురు పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమి రోజున కొన్ని ప్రత్యేక పనులు తీసు ఆషాఢ పౌర్ణమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం వల్ల పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆ రోజు పితృతర్పణం రోజుగా కూడా పరిగణిస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి లక్ష్మిని పూజించండి. తామర పువ్వులు, ఎరుపు గులాబీలు, గవ్వలను ఉపయోగించండి. తెల్లటి స్వీట్లను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. శ్రీ సూక్తం లేదా కనకధార స్తోత్రం పఠించండి. ఆ రోజున బ్రహ్మ ముహూర్తంలో ఏదైనా కుదిరితే పవిత్ర నదిలో స్నానం చేయండి. నల్ల నువ్వులు, దర్భలతో తర్పణం ఇవ్వండి. పూర్వీకులు సంతృప్తి చెందుతారు. వారికి ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి ఆవు, కాకి, కుక్క మొదలైన వాటికి తినిపించండి. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు పదహారు దశల్లో ఉదయిస్తాడు. ఆషాఢ పౌర్ణమి వ్రతం చేసి చంద్రుణ్ణి పూజించండి. పచ్చిపాలు, నీరు, తెల్లటి పువ్వులతో అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల చంద్రదోషం పోతుంది. తెల్లని వస్తువులను దానం ఇవ్వండి. చక్కెర, బియ్యం, తెల్లని పువ్వులు, ముత్యాలు, వెండి మొదలైనవి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, కీర్తి లభిస్తాయి. మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది.